హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మండే రోజు మార్నింగ్ అనమాట. 5:30కి అట్లా లేచాం మేము. లేచి శరత్ రెడీ అయిపోయి వెళ్తున్నాడు. ఎక్కడికి అంటే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు అనమాట. ఆ రోజు మా అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరతారనమాట. ఇంకా యాక్చువల్గా మేము టికెట్ బుక్ చేసేటప్పుడు ఏమనుకున్నాం అంటే వీకెండ్ వచ్చేటట్లు బుక్ చేద్దాము, అందరం వీకెండ్ అయితే పిల్లలకి హాలిడేస్ సెలవే కాబట్టి అందరం కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్దాము, వెళ్ళి మా అత్తయ్య వాళ్ళని రిసీవ్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాం అనమాట. అనుకొని సరే టికెట్లు బుక్ చేసేటప్పుడు శరత్ అట్లానే చూశాడు. చూసి ఇంకా సాటర్డే బుక్ చేయాల్సింది సండే బుక్ చేశాడనమాట. సండే బుక్ చేసి తర్వాత బుక్ చేసిన తర్వాత రియలైజ్ అయ్యామన్నమాట, సండే బుక్ చేస్తే మండేకి కదా వచ్చేది ఎక్కడికి అని. అంటే సాటర్డే బుక్ చేసినట్టయితే సండేకి వచ్చేవాళ్ళు, సండే రోజు అందరం వెళ్ళి వాళ్ళు రిసీవ్ చేసుకునే వాళ్ళం. ఇంకా అట్లా కాకుండా ఇంకా సండే బుక్ చేశాడనమాట. ఇంకా మండే మార్నింగ్ 7:30కి అట్లా హీత్రోలో దిగుతారనమాట. ఇంకా అందరం వెళ్ళటానికి కుదరదన్నమాట. మండే రోజు పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి. స్కూల్ కూడా సరే సెలవు పెట్టించి తీసుకువెళ్దామని చెప్పి అనుకున్నాము. అనుకుంటే ఆ రోజు చరణ్కి ఏంటంటే స్కూల్లో ట్రిప్ ఉందన్నమాట. ఋషికేమో వాడు ఒక పర్ఫార్మెన్స్ ఉందన్నమాట వాడికి, టీటీ రాక్ స్టడీ అని చెప్పి వాడు నేర్చుకుంటున్నాడు. ఇంకా దాని మీద పర్ఫార్మెన్స్ ఉందన్నమాట వాడిది. ఇంకా దానికి కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి ఇంకా పిల్లలు వెళ్తామన్నారు స్కూల్కి. ఇంకా చైత్ర ఏమో సరే ఎయిర్పోర్ట్కి వస్తానందనమాట. వస్తానన్నాక ఇంకా సరే హరన్నయ్య కారులో అట్లా వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. ఇంకా హరన్నయ్యకి ఏంటంటే ఒక 2 డేస్ ముందు ఏదో వర్క్, ఎమర్జెన్సీ వర్క్ వచ్చిందనమాట. అన్నయ్య ఎయిర్పోర్ట్ రావడానికి కుదరదు, వర్క్ మీద వెళ్ళారనమాట. ఇంకా సరే మా కార్లో శరత్ కార్, మా కార్లో ఏంటంటే లగేజీ అంతా పట్టదనమాట, వెనకాల డిక్కీలో అదంతా పట్టదని చెప్పి ఒక బాడుగ కార్ మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాక ఇంకా శరత్ కూడా కొంచెం బాగాలేదనమాట ఆ రోజు. ఇంకా నేను మా వదిన ఏమన్నామంటే సరే శరత్ని కూడా ఇంట్లోనే ఉండమని చెప్పి నేను మా వదిన వెళ్దాము, చైత్ర వస్తానంది కదా, మళ్ళీ చైత్ర వచ్చిందంటే మళ్ళీ ఒక ప్లేసు ఆక్యుపై అయిపోయింది, లగేజీ పట్టదని చెప్పి చైత్ర నువ్వు కూడా స్కూల్కి వెళ్ళమ్మా, నేను అత్తయ్య వెళ్ళి తీసుకొని వస్తాము నాని వాళ్ళని అని చెప్పి చెప్పామన్నమాట. అయితే ఇంకా సరే అని వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా కానీ శరత్ నేను వస్తానని చెప్పి అన్నాడనమాట. ఇంకా ఒక కార్లో ఎంతమందిని పట్టం కదా, ఇంకా నేను డ్రాప్ అయిపోయాను. ఇంక మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, ఇంకా నేను డ్రాప్ అయితే మా వదినను శరత్ వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేటప్పటికి మా అత్తయ్య మామయ్య వాళ్ళు అక్కడ బయటకు వచ్చి ఉన్నారంట. వాళ్ళు వీళ్ళకి కొంచెం ట్రాఫిక్ లేట్ అయినట్టుంది.
ఇంకా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా దిగంగానే వాళ్ళకి చలి అంటే మనకి అక్కడి నుంచి ఇక్కడికి వస్తే చలి అసలు విపరీతంగా అనిపించింది కదా, బాగా చలిగా అనిపించింది. అంటే ఇంకా మా మామయ్యని కాఫీ తాగుతావంటే మా వదిన తాగుతానన్నాడని చెప్పి ఇంకా అక్కడ కాఫీ ఇప్పించింది అనమాట. ఇంకా మన దగ్గర కాఫీ అంటే చిన్న చిన్న కప్పుల్లో ఇస్తారు కదా, మా మామయ్య అది చూసి అసలు ఏంది ఇంత కాఫీ ఇచ్చారు, అసలు ఎప్పుడు అది ఎప్పుడు తాగాలి, అసలు అంత కాఫీ ఏందని చెప్పి అంటున్నారనమాట. తర్వాత ఇంకా వాళ్ళు ఒక 2 మినిట్స్లో వస్తున్నాము అన్నప్పుడు నాకు శరత్ ఫోన్ చేశాడు, ఇట్లా వచ్చాము అని చెప్పి ఇంక నేను కిందకు వచ్చానన్నమాట.
ఈ లోపల రండి మామయ్య, మేము తీసుకొస్తామండి. చల్లగా ఉంది కదా, రండి లోపలికి.
ఆ రోజు చల్లగానే ఉంది, 3 డిగ్రీస్ 4 డిగ్రీస్ అట్లా ఉందన్నమాట. పాపం చలిగా అనిపించింది వాళ్ళకి. ఇంకా వచ్చినాక ఫ్రెష్ అప్ అయిపోయారు. నేను ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అది వేసేసాను. అంటే పొద్దున్న చైత్ర వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి వేసాను. ఇంకా మళ్ళీ వాళ్ళు రాబోయే ముందే అట్లా కొంచెం వేడిగా ఉంటాయి కదా అని చెప్పి అప్పుడు వేసి ఇడ్లీ వేసి టీ అది పెట్టాను అనమాట. ఇంకా టీ అది తాగారు. ఇంకా మా అత్తయ్య లగేజ్ అది తీసుకొని వచ్చారు కదా, నేను కొంతసేపు రెస్ట్ తీసుకోండి అత్తయ్య, ఇప్పుడు అది ఓపెన్ చేయటం తర్వాత ఓపెన్ చేద్దాము, పడుకోండి మీరు నైట్ అంటే ఒకటి ఆల్మోస్ట్ 24 అవర్స్ అంటే ఇంటి దగ్గర స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడ ఇంటికి వచ్చిందా 24 అవర్స్ అట్లా జర్నీ చేశారు కదా, రెస్ట్ తీసుకోండి అని చెప్తే వాళ్ళకేంటంటే ఊరి దగ్గర నుంచి తీసుకొచ్చినవి ఫుడ్ అవన్నీ ఎట్లా వచ్చినాయో, ఏదన్నా పగిలిపోయినాయా అట్లా అని చెప్పి వాళ్ళకి అది ఉండిద్ది కదా. కాదు ఏం కాదు బాగానే ఉన్నాము, అసలు ఫుడ్ అదంతా ఎట్లా ఉందో చూద్దాము అని చెప్పి అవన్నీ ఓపెన్ చేశారనమాట. ఇంకా అంతా బాగానే వచ్చింది, ఏది పాడవకుండా అట్లా వచ్చింది. కొన్ని స్వీట్స్ తీసుకొచ్చారనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన వేరే ఆంటీ వాళ్ళు ఉంటారు, ఆంటీ వాళ్ళది గోదావరి జిల్లాల సైడ్ అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళు పూతరేకులు అని చెప్పి ఇంకేదో స్వీట్, మిల్క్ స్వీట్ అట్లాగా ఇది తీసుకొచ్చారనమాట. అప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా అత్తయ్య ఇంట్లో కొన్ని పోస్ మిఠాయి అని చెప్పి కారపుండ్రాలు, నేను కారపుండ్రాలు ఇంతకుముందు కూడా చూపించాను కదా, అవి పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పి అవి కారపూస అట్లా చేసుకొని తీసుకొచ్చింది. ఇంకా మా వదిన ఇంటికి వెళ్తున్నానని చెప్పి ఇంకా లగేజీ అంతా మొత్తం మోసుకొని వెళ్ళలేదు కదా, సరే ఫస్ట్ ఫుడ్ వాటికి పిల్లలు తింటారు కదా అని చెప్పి కొంచెం ఫుడ్ అది తీసుకొని వెళ్తుందన్నమాట. ఇంకానే వాళ్ళే ఆ రోజు ఋషికిది ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా స్కూల్లో, దానికి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేస్తారనమాట. ఇంకా మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా చూస్తారు అని చెప్పి ఇంకా లంచ్ అది చేసిన తర్వాత మా వదిన వాళ్ళు మా అత్తయ్య వాళ్ళని స్కూల్కి తీసుకువెళ్ళారనమాట. స్కూల్కి తీసుకెళ్తే ఇంకా స్కూల్ నుంచి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు మా అత్తయ్య వాళ్ళు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా ఈ స్కూల్ టైంలో అంటే స్కూల్ 3:30కి అయిపోయింది కదా, ఇంకా 3:30 టైంలో మా మామయ్య వచ్చారనమాట స్కూల్కి. వస్తే ఇంకా ఆ రోజు చరణ్కి క్రికెట్ క్లబ్ కూడా ఉందన్నమాట, చైత్రకి సూయింగ్ క్లబ్ ఉంది. ఇంకా చైత్ర నేను క్లబ్కు ఉంటాను, నేను వచ్చేస్తానని చెప్పి అంది. చరణ్ నేను ఉంటాను అని చెప్పి వాడు ఉన్నాడనమాట. అంటే 4:30కి వస్తాడు కదా మళ్ళీ, వాడు ఉన్నాడు. ఇంకా మా మామయ్య వచ్చారు. చైత్ర ఏం చేసిందంటే మా అత్తయ్య అక్కడ ఉంది కదా మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర, నేను నాని దగ్గరకు వస్తానని చెప్పి ఇంకా చైత్ర మా మామయ్య మా వదినతోటి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఇంకా చరణ్ నేను 4:30కి తీసుకొని వస్తున్నాను. వస్తా ఇంకా లిడిల్లో వాడు ఈ చిప్స్ అడుగుతున్నాడు అనమాట. చిప్స్ అడుగుతుంటే ఇంకా సరే లిడిల్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం రారా అంటే ఇంకా వచ్చాడనమాట. చైత్ర అటు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన సంగతి తెలియదు అనమాట వాడికి. తెలిస్తే ఏడుస్తాడు, నన్ను ఎందుకు పంపి నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదని చెప్పి ఏడుస్తాడు. ఇంకా నేను చైత్ర ఏం చేస్తుందంటే చైత్ర టీవీ చూస్తుందిలే అమ్మ ఇంట్లో అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా స్వీట్ కార్న్ అవన్నీ కొన్ని తీసుకోవాల్సినవి తీసుకొని ఇంకా బిల్లింగ్ దగ్గరకు వచ్చాను. ఇంకా బిల్లింగ్ దగ్గర అవి స్కాన్ చేయాలి కదా, చరణ్ నేను స్కాన్ చేస్తానమ్మా అని చెప్పి అన్నాడు. ఆ రోజు క్యూలో పెద్ద ఎక్కువ మంది లేరనమాట. అంటే జనాలు ఎక్కువ మంది ఉంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఆ రోజు ఎవరు పెద్ద ఎక్కువ లేరని చెప్పి సరే చేయరా అంటే ఇంకా వాడు స్కాన్ చేసి చేస్తున్నాడు అనమాట. ఇంకా చిప్స్ ప్యాకెట్ అది ఇంకా అక్కడే ఓపెన్ చేసుకొని తిన్నాడు. స్కూల్లో వచ్చేటప్పుడే చేతులు అవి కడిగిచ్చేసాను కదా. ఇంకా అంటే క్రికెట్ అంటే బాల్ అవన్నీ పట్టుకుంటారు కదా, ఇంకా మళ్ళీ లిడిన్ నుంచి బయటకు వెళ్ళినప్పుడు కొంచెం వైప్ తోటి చేతులు అవి తుడుచుకోరా అని చెప్పి తుడిపించి ఇంకా చిప్స్ ప్యాకెట్ ఇస్తే తింటా వస్తున్నాడు అనమాట ఇంటికి. వాడి అప్పటికి తెలియదు అనమాట చైత్ర వెళ్ళింది అని తెలియదు అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చి చైత్ర ఏది అని చెప్పి అన్నాడు అనమాట. అంటే నేనన్నా నాని వాళ్ళు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదమ్మా, నాని వాళ్ళకి రూట్ తెలియలేదంట, అందుకని చెప్పి చైత్రని తీసుకురమ్మంటే వెళ్ళిందని చెప్పి చెప్పానమాట. ఇంకా వాడు కింద ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారనమాట. అది కనిపిస్తున్నారు కదా రెడ్ జాకెట్, అది మా అత్తయ్య వాళ్ళు మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నారనమాట. చెర్రీ అంటే వాళ్ళకి రూట్ అది తెలియదు కదా, ఫస్ట్ టైం కదా. ఇంకా చెర్రీ అని రుషిక్ తీసుకొచ్చారు. ఇంకా తీసుకొస్తే ఇంకా రుషిక్ ఆడుకుంటానన్నాడు అనమాట. ఆడుకుంటానంటే నేను సరే చెర్రీ ఉండురా వాడు ఆడుకుంటా అంటున్నా అంటే నాకు వర్క్ ఉంది అత్త అని చెప్పి అన్నాడు. ఇంక ఇక్కడ చరణ్ మా అత్తయ్యని చూడటం ఇప్పుడే ఫస్ట్ టైం అన్నమాట. మా మామయ్యను స్కూల్లో చూశారు కదా, మా అత్తయ్యని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాడు. వచ్చి హగ్ ఇచ్చి వెళ్ళాడనమాట. ఇంకా చెర్రీ రుషిక్ గారిని వదిలేసి వెళ్ళాడనమాట. వాడికి వర్క్ ఉందని చెప్పి వెళ్ళాడు. ఇంకా రుషిక్ కూడా కొంతసేపు కింద అది ఆడుకున్న తర్వాత ఇంకా పైకి వచ్చి పిల్లలు స్నానాలు చేశారు. ఇంకా వాళ్ళకి డిన్నర్ అది పెట్టానన్నమాట. ఇంకా అప్పటికి 7:30 అట్లా అవుతుంది. నేను అత్తయ్య వాళ్ళని అసలు పడుకోలేదన్నమాట. వాళ్ళు మధ్యాహ్నం కూడా పడుకోలేదు. పడుకోండి అత్తయ్య అంటే మనకి ఇండియా టైం ఇక్కడ టైం డిఫరెన్స్ ఉండిద్ది కదా, ఇంకా మనకి ఇండియాలో మిడ్ నైట్ అవుతూ ఉండిద్ది. ఇంకా పడుకోండి అంటే ఇంకా సరే అని చెప్పి 8కి అట్లా వెళ్ళి పడుకున్నారు. శరత్ కూడా టైర్డ్ అయిపోయానని చెప్పి శరత్ కూడా పడుకున్నాడు అనమాట. శరత్ చరణ్ కూడా పడుకున్నాడు. ఇంకా చైత్ర నేను రుషిక్ ఉన్నాము. రుషిక్ని మా హరన్నయ్య తీసుకెళ్తానని చెప్పి చెప్పారనమాట. 9కి అట్లా ఫోన్ చేశారనమాట. అన్నయ్య నేను కింద ఉన్నాను వాడిని తీసుకుని రా అని చెప్పి ఇంకా నేను వాడిని తీసుకొని కిందకు వెళ్తున్నాను. ఆ రోజైతే మా పిల్లలందరూ ఫుల్ హ్యాపీ అనమాట మా అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చినందుకు. ఆల్మోస్ట్ మా వదిన కల అన్నమాట 20 ఇయర్స్ అయ్యింది మ్యారేజ్ అయ్యి ఇప్పుడు వచ్చారని చెప్పి అది అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.